విశాఖ జిల్లా గోపాలపట్నంలో నూతన సంవత్సర వేడుకలు పలు చోట్ల ఘనంగా జరిగాయి. ఇందులో భాగంగా పెందుర్తి మండలం మాజీ జడ్పీటీసీ మరియు ప్రముఖ పారిశ్రామికవేత్త కంచిపాటి విశ్వనాథనాయుడు కార్యాలయంలో అభిమాని శ్రేణులు, అభిమానుల మధ్యలో నూతన సంవత్సర వేడుకలు జరిగాయి. కంచిపాటి అభిమానులు, స్థానిక నాయకులు పూల బొక్కెలతో శుభాకాంక్షలు తెలియజేశారు. కంచిపాటి మాట్లాడుతూ ఈ ప్రాంత ప్రజలకు ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరారు. ఇంకా ఈ ప్రాంతం పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో పార్టీ నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మొత్తాన్ని మూల స్తంభాలు నాలుగు మీ.
ఇరవై నాలుగు నూతన సంవత్సరంలోకి మనం మన జీవన ప్రయాణం ప్రవేశించింది. ఈ రోజున ఈ నూతన సంవత్సరం సందర్భంగా ముఖ్యంగా మన ప్రాంత ప్రజలు, మన నియోజకవర్గ ప్రజలు, అలాగే మన మన జిల్లా ప్రజలకు సంబంధించి నేను మనస్ఫూర్తిగా కోరుకునేది, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి, ఆయురారోగ్యాలతో ఉండాలి, మన ప్రాంతం అభివృద్ధి జరగాలి, మన ప్రాంత అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ కూడా వారి భాగస్వామ్యం ఉండాలి, ప్రభుత్వం నుంచి కూడా మంచి సహకారం జరగాలి, మన ప్రాంత అభివృద్ధికి అందరూ కూడా కృషి చేయాలి. మన విశాఖపట్నం పేరు ప్రఖ్యాతులు ఇంకా ఆర్థికంగా, సామాజికంగా ఒక ఇంటర్నేషనల్ స్థాయిలో ఈ నగరం అభివృద్ధి చెంది దాని తాలూకా ఫలాలు అటు వ్యవసాయకంగా, పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలి. మన ప్రాంత ప్రజలందరూ కూడా నిరంతరం కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి నేను ఈ నూతన సంవత్సరం సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా మంచి ఆరోగ్యంతో ఆనందంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్తూ హ్యాపీ న్యూ ఇయర్.